రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ దినమున మీ కన్ను పాప వలె మమ్మను కాచి కాపాడినారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి, కష్టాలు, శ్రమలు, సమస్యల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు దేవా. అపవాది నుండి రక్షించినారు అయ్యా. ఈ దినమంతా మా ఎడల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనేకమైన పోరాటాల మధ్య, యుద్ధముల మధ్య, శోధన బాధల చేత కృంగిపోతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబంలో ఆర్థిక కొరతలున్నాయని, అనారోగ్యం వెంటాడుతుందని, అప్పుల ఊబిలో ఉన్నామని, ఇరుగు పొరుగు వారి నిందలను, వారి సూటిపోటి మాటలను భరించలేకపోతున్నామని, బంధువులు ద్వేషిస్తున్నారని, స్నేహితులు ముఖం చాటేస్తున్నారని, ఉద్యోగ స్థలంలో హాని కలిగించే మనుషులు ఎదురవుతున్నారని, ఇలా రకరకాలుగా బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రవ్వా, పని ఒత్తిడిని కలిగించే వారి నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. జీతాలు ఇవ్వకుండా మోసం చేసే యజమానుల నుండి నీ బిడ్డలను కాపాడండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. వ్యాపారంలో నష్టాలను కలిగించాలని ప్రయత్నించే అపవాది క్రియలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలమైన మాకు ఎంతో మంది విరోధులుగా ఉంటున్నారు. ఎన్నో బాధలు, కష్టాలు, హృదయంలో నెమ్మది లేదు దేవా. సంతోషం కరువైంది తండ్రి. ఉద్యోగంలో సమస్యలే, వ్యాపారంలో బాధలే, ఎన్నో కొరతలు, ఎన్నో అక్కరలు దేవా. ఈనాడు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి, కానీ మా బ్రతుకులలో మార్పు రావడం లేదు ప్రవ్వా. మా స్థితిగతులు మారడం లేదు తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ఆత్మీయ నేత్రములు వెలిగించండి దేవా. ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచండి దేవా. అయ్యా, విశ్వాసంతో మీకు మొరపెట్టే హృదయము మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. మీ యొద్ద నుండి అద్భుతములను చూచే కృపనివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారు, వారి ఫీజులు కట్టలేకపోతున్నారు, బుక్స్ కొనడం, యూనిఫామ్స్ కొనడం, ఇలా రకరకాల బాధలను భరిస్తున్నారు దేవా. అయ్యా, ఏమి చెయ్యాలన్నా ఆర్థిక కొరతలు ఉన్నాయని, చేతిలో పైసా లేదని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు చిన్న ఉద్యోగం చేసినా పెద్ద ఉద్యోగం చేసినా మీరే వారి చేతి కష్టాన్ని దీవించండి దేవా. అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. క్రమక్రమంగా వృద్ధి పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము మీ మాట విని మీకు ప్రార్థిస్తూ మీ మార్గంలో నడిచే వారిమిగా, మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మా ఆత్మీయ జీవితాన్ని వెలిగించండి దేవా. నూరంతలుగా మమ్మను ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఆనాడు యాకోబు భక్తుడైతే రాత్రంతా మొరపెడుతూ వచ్చాడు. దేవా, నన్ను ఆశీర్వదిస్తే గాని నిన్ను విడువను తండ్రి అని పట్టుదలతో ప్రార్థించినాడు, మిమ్మును బ్రతిమిలాడినాడు. అయ్యా, ఇలాంటి పట్టుదలతో కూడిన ప్రార్థన ఈనాడు మేము కూడా కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి దేవా. మా కుటుంబం కొరకు, మా బిడ్డల కొరకు, మా వ్యక్తిగత జీవితం కొరకు, మా తల్లిదండ్రుల కొరకు, మేము చేసే ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, మా భవిష్యత్తు కొరకు, ఆత్మీయ అభివృద్ధి కొరకు, క్షేమం కొరకు ప్రార్థించే భారమైన హృదయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము మా పరిస్థితులను చూడకుండా, మనుషులను, లోకాన్ని, సమస్యలను, కష్టాలను, శోధనలను చూడకుండా మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. ఈనాడు తండ్రి, మాకు బాధ కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు వాటిని తలుచుకుంటూ దుఃఖిస్తున్నాము, కానీ వాటిని తొలగించే మీ వైపు చూడని వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, మా సమస్య ఎంత పెద్దదైనా, మా కష్టం ఎవరూ తీర్చలేనిదైనా మేము మాత్రం మీ పాదాల వద్ద చేరి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది సహోదరులు భర్త ద్వారా అత్త మామల వేధింపులను బట్టి ఎంతో బాధపడుచున్నారు దేవా. తృణీకరించబడిన స్థితిలో ఉంటున్నారు దేవా. ఎన్నిక లేని వారిగా ఉంటున్నారు. భర్త ప్రేమకు దూరమవుతున్నారు. అయ్యా, ఆనాడు లేయా తన భర్త అయిన యాకోబు ప్రేమను పొందుకోలేక ఎంతో దుఃఖిస్తూ మీకు మొరుపెట్టింది. అందుకు మీరు లేయాను ఎంతో హెచ్చించినారు. యాకోబు ప్రేమను పొందుకునే కృపనిచ్చినారు. ధన్యురాలుగా చేశారు తండ్రి. ఈనాడు మా సహోదరీలు కూడా భర్త యొక్క నిజమైన ప్రేమను పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి హృదయంలో ఉండే వేదన, కృంగుదల, మూలుగులను మీరు వినమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని ఒక్కసారి చూడండి దేవా. వారి స్థితిగతులన్నింటినీ మార్చమని ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. లేయా పక్షమున కార్యం చేసిన దేవుడవు నీ బిడ్డల పక్షమున కూడా గొప్ప కార్యం చేయమని బ్రతిమిలాడుతున్నాం దేవా. వారి బాధను తొలగించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి తండ్రి. ఈనాడు భార్య భర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిద్దరి మధ్య మూడో వ్యక్తి చోటు చేసుకోకుండా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మును ద్వేషించే వారిని, మా శత్రువులను, మా మీద లేనిపోని మాటలను పలికే వారిని, మమ్మను నిందించి అవమానపరిచే వారిని, మాకు హాని కలిగించాలని, మా అభివృద్ధిని, మా ఎదుగుదలను ఆపాలని, మాకు నష్టాలను తేవాలని ప్రయత్నించే వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాలను మార్చండి దేవా. మాకు మిత్రులుగా చెయ్యండి. మాకు మేలు చేసేవారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా స్థితిని చూచి మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మనుషులైతే మా స్థితిని చూచి అసహించుకుంటారు, మమ్మను దూరం పెడతారు, మాకు ముఖం చాటేస్తారు. కాని దేవా, మీరెంతో జాలిగల దేవుడో తండ్రి, తల్లి వలె ప్రేమించే దేవుడో కాబట్టి ఈనాడు మాకు ఏమున్నా ఏమీ లేకపోయినా మమ్మను ప్రేమించే దేవుడోగా, అక్కున చేర్చుకొని ఆదరించే దేవుడోగా, మీ రెక్కల చాటున భద్రపరిచే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నేను మిమ్మను అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మా వద్దకు వచ్చి మాతో ఉంటూ మాకు తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలమైన మమ్ములను మీరు కనపరచండి దేవా, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. మా స్థితిని మీరు బాగు చేయండి. నీ బిడ్డలందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని వేడుకుంటున్నాం తండ్రి. బ్రతిమిలాడుతున్నాము దేవా, కనికరించండి దేవా. బిడ్డల ఎడల గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎంతో మంది బిడ్డలు వారికొచ్చిన శ్రమలను బట్టి, పరిస్థితులను బట్టి ఆత్మహత్యే గతి అని బాధపడుచున్నారు. వారిని పట్టించుకునేవారు లేరని, వారికి సహాయం చేసేవారు కాన రావడం లేదని, చస్తేనన్నా నా బాధలు తీరుతాయి, చస్తేనన్నా కొంచెమన్నా నాకు మనశ్శాంతి వస్తుంది అని బిడ్డలు కన్నీరు కారుస్తూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని అనుకుంటుండగా దయచేసి బిడ్డల్ని కాపాడండి దేవా, రక్షించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఆత్మహత్య అనే నిర్ణయాలు తీసుకుంటున్న ప్రతి బిడ్డ మనసును కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరూ మీ కొరకు జీవించి మీ కొరకు గొప్ప కార్యములు చేసేవారిగా సిద్ధపరచండి దేవా. మిమ్మును గనపరిచి మీ పరిచర్య చేస్తూ ఆత్మీయ జీవితంలో మేలులు ఉపకారములు పొందుకుంటూ ముందుకు సాగే బిడ్డలుగా మమ్మునందరినీ మార్చండి దేవా. దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అట్టి విశ్వాసాన్ని మాలో కలిగించండి దేవా. ఈనాడు ఏ పరిస్థితికి కూడా మేము తొందరపడకుండా, బలహీనులమవ్వకుండా, అపనమ్మకస్తులంగా ఉండకుండా, అవిశ్వాసులంగా జీవించకుండా మీ అందు కృతజ్ఞత కలిగి జీవించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. మీ దృష్టికి నమ్మకస్తులంగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రవ్వా.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న మాట ప్రకారం అయ్యా, మోషే వలె మీ ఇల్లంతటిలో నమ్మకస్తులంగా నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మెండైన దీవెనలను మాకు కలిగించండి దేవా. మా కుటుంబంపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము దురాత్మలకు, అపవాదికి, సాతానుకు చోటివ్వకుండా, వాటిని వెంబడించకుండా, వాటిని ఆశించకుండా ప్రత్యేకమైన జీవితం జీవించే కృపనివ్వండి దేవా. వెళ్ళకూడని స్థలాలకు మేమెళ్ళక, చూడకూడనివి చూడక, వినకూడని మాటలు వినక, మిమ్మును మాత్రమే సేవిస్తూ మీ మాటలను వినేవారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అపవాది తంత్రములలో చిక్కుకున్న నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. నెమ్మదిని దయచేయండి ప్రవ్వా. ప్రార్థన ద్వారా అపవాదిని జయించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేకమైన బాధల మధ్య జీవిస్తున్నారు దేవా. భారాలతో, చింతలతో కృంగిపోతున్నారు తండ్రి. వేదనకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. వారి స్థితిగతులను బట్టి ఎంతో ఇబ్బందికి లోనవుతున్నారు. దయచేసి ఈనాడు ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బాధలను ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు దేవా. మీతో చెప్పుకునే కృపను అనుగ్రహించండి దేవా. మీ వైపు చూసే హృదయం ప్రతి బిడ్డ కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, మేము శ్రమలకు భయపడక, పరిస్థితులకు కృంగిపోక, శోధనలకు పడిపోక మీ అందు విశ్వాసముంచి మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడవైన యేసు వైపు చూచుచు ముందుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తే కృపను మాకనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మనుషులు ఎన్నో కలిగి ఉన్నప్పటికీ ధనఘనతలు, పేరు ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు, బలం, తెలివి ఉన్నప్పటికీ హృదయంలో నెమ్మది లేని వారు, కుటుంబంలో సంతోషం, సమాధానం లేక బాధపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఈ లోకం మాకన్నీ ఇస్తుంది, కానీ నిజమైన సంతోషం, నిజమైన సమాధానం, నెమ్మదినిచ్చేది కేవలం మీరే ప్రవ్వా. అది మీకు మాత్రమే సాధ్యము తండ్రి. దేవా, లోకం వైపు చూస్తూ, లోకంను ఆశిస్తూ, లోకాన్ని అనుసరిస్తూ ఎంతో మంది బిడ్డలు పతన స్థితిలో పడిపోతున్నారు. లోకం నుండి విడుదల లేని వారిగా బ్రతుకుతున్నారు, నాశనానికి గురవుతున్నారు తండ్రి. దయచేసి అట్టి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి తండ్రి. ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు కదా. అందరూ రక్షించబడాలన్నది మీ చిత్తం దేవా.
నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. పాపం నుండి విడిపించండి తండ్రి. పరిశుద్ధులుగా మార్చండి దేవా. నీతిమంతులుగా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే వారిగా మీరే వారికి మారు మనసు, పాప క్షమాపణ, నిత్య జీవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో శారీరక రోగములను, ఆత్మీయ రోగములను, మనసుకు పట్టిన రోగములను మా నుండి దూరపరచండి ప్రవ్వా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. శుద్ధీకరించండి ప్రవ్వా. మీ ఆత్మ కార్యములను మా పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువులను ప్రేమించే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మమ్మను నిందించే వారిని, అవమానపరిచే వారిని, మాకు కీడు కలిగించే వారిని మేము ప్రేమించే వారిగా, వారి విషయమై మీకు అప్పగించే హృదయాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. వారి విషయమై ప్రార్థించే మంచి మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేము కీడుకు ప్రతి కీడు చెయ్యకుండా మా మనసును మీరు మార్చండి దేవా. మాకెదురుతున్న శ్రమలను, సమస్యలను ఓపికతో భరించి వాటి విషయమై విశ్వాసంతో ప్రార్థించే కృపనివ్వండి దేవా. మా ప్రార్థనల ద్వారా మాకు ప్రతి పరిస్థితి నుండి గొప్ప విజయాన్ని పొందుకునే వారిమిగా, మీ యొద్ద నుండి సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మరొకసారి బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. వారి పనులలో, వారి ప్రయత్నాలలో తోడయ్యుండండి. బిడ్డల ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని దయచేయమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.